సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం బుధవారం కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొరుటూరు పంచాయతీ కొల్లిమిట్టపాలెం గ్రామం నందు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రావెళ్ళ వీరేంద్ర నాయుడు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా వీరేంద్ర నాయుడు, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడారు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతమ నాయకురాలు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఘనస్వాగతం పలికిన కొలిమిట్టపాలెం గ్రామ కాపులు మరియు మత్స్యకార సోదరి సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సమయం తక్కువగా ఉంది, అందువల్ల ఇంకొక పంచాయతీ కూడా పోవాలి కాబట్టి మీ గ్రామం తరఫున ఏమేమి సమస్యలు ఉన్నాయో నాకు తెలుసు కాబట్టి మీ తరఫున నేనే అక్కకి చెప్పాను ఆల్రెడీ, మళ్ళీ మీ ద్వారా కూడా చెప్తాను, అక్క దాని పరిష్కారం చెప్తారు. మనకు ఉండేది మేజర్ సమస్య కొలిమిట్టపాలెంకి ఇళ్ల స్థలాలు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు పెళ్లిళ్ళైన పిల్లలు కూడా స్థలాలు లేక ఇబ్బంది అయింది. మనకు చుట్టూ పట్టా పొలాలు ఉండటం వల్ల గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి ఇళ్ల స్థలాలు ఇబ్బందిగా ఉంది. మొన్న మాట్లాడే రావుస్ కాలేజీ అతని పక్కన ఉంది, ఒక ఎకరా కావాలని అడుగున్నాం. ల్యాండ్ అక్విజిషన్ లో పెట్టి అక్కగారికి కూడా చెప్పడం జరిగింది. ల్యాండ్ అక్విజిషన్ లో పెట్టి దాన్ని తీసుకుంటాం. రేట్ ఏదైనా ఉన్నా కానీ మనం వేసుకుని అయినా కానీ గవర్నమెంట్ ఇచ్చే రేటుకి ఏదైనా ఎక్కువ ఉన్నా కానీ నేనైనా వేసుకుని ఇస్తానని చెప్పున్నాను అక్కకి. అక్క దాని మీద చూస్తున్నారు, దాని ప్రపోజల్ పెడతారు. ఇంకొకటి మనకు మేజర్ సమస్య అక్కడ బ్రిడ్జ్. ఆ బ్రిడ్జిది కూడా చెప్పున్నాం, దాన్ని పోయినసారి ఎస్టిమేషన్ వేసి పంపించున్నారు. శాంక్షన్ అయ్యి రాగానే అక్క దృష్టికి తీసుకోబోగానే అప్పుడే పంపించారు. శాంక్షన్ అయ్యి రాగానే ఆ బ్రిడ్జ్ కూడా కట్టిస్తారు. ఇంకొకటి మొన్న నీటి సమస్య ఉందని చెప్పిన తర్వాత అక్క వెంటనే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడటం జరిగింది. దాంట్లో ఇరవై ఆరు లక్షలకి మన గ్రామానికి ట్యాంక్, నలభై వేల లీటర్ల ట్యాంక్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలో డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, మనం స్థలం చూపిస్తే ఆ పని కూడా స్టార్ట్ అవుతుంది.
సుపరిపాలనలో తొలి అడుగుకి కొలిమిటపాలెం కి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కొలిమిటపాలెంలో ఉన్న పెద్దలు కాపులకి, అదేవిధంగా పెద్దలకి, ఇక్కడ ఉన్న ప్రజలకి, మత్స్యకార సోదర సోదరీమణులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం మండల కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మీ ఊరికి రావడానికి కారణం, ఎలక్షన్ ముందు ఇక్కడికి రావడం జరిగింది. మనం చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఇస్తామని చెప్పారో అవన్నీ మీకు చెప్పి మాకు ఓట్లేయండి అమ్మా, మమ్మల్ని గెలిపించండి, అవన్నీ మీకు చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు తిరిగి గెలిచిన తర్వాత పదమూడు నెలల తర్వాత ఈ గ్రామానికి వచ్చి అందులో మీకు ఇచ్చిన మాటల్లో ఎనభై పర్సెంట్ వరకు సీఎం గారు నిలబెట్టుకున్నారని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ పెన్షన్లు ఇంకా స్పౌస్ పెన్షన్లు కానీ లేదంటే ఇంకా రాని పెన్షన్లు కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే ఈ గ్రామంలో కూడా ఒక గ్రీవెన్స్ పెట్టాలని ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని కోరుకుంటున్నాను నేను. ఈ గ్రామ సమస్యలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా రేషన్ కార్డులు ఎవరికైనా లేకపోయినా, ఆధార్ కార్డులు లేకపోయినా వాళ్ళకి దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా తీర్చాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా తీర ప్రాంతమైన మన మత్స్యకార సోదరులకి ఎప్పుడు చెప్పినట్టు మీకు అందరికీ ఇంతవరకు పదివేలు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు వేట నిషేధ సమయంలో మీకు ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ కరెక్ట్ గా మీరు వేట నిషేధ సమయం ఒక రోజు తర్వాతనే మీకు అందరికీ మత్స్యకార భరోసా పడిందని నేను అనుకుంటున్నాను. అలాగా ఎవరన్నా పడని వాళ్ళు ఉంటే ఫిషరీస్ జేడీ దగ్గరకు పోయి టెక్నికల్ ఇష్యూస్ ఏంటో మీకు ఎందుకు రాలేదో కూడా కనుక్కోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.